నా పేరు సిద్ధాల బీరయ్య, గజ్వేల్ మండల్, గజ్వేల్ టౌన్, రాజిరెడ్డిపల్లి, సిద్దిపేట జిల్లా. నేను చాలా ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నా. ఈ తోటలు పెట్టబట్టి చాలా ఏళ్ళు అవుతుంది. ఈ పుష్కల్ కంపెనీ వాళ్ళు ఇక్కడ ప్రజ్ఞాపూర్లో షాప్ పెట్టిరు. అక్కడ ఎవరో చెప్తే పోయి తెచ్చిన. ఇగో ఈ మందులు మంచిగా వాడుతున్నాం సార్. ఇది అఖండ, జాగీర్దార్, ఈ రెండు చాలా పనిచేస్తున్నాయి సార్. ఇవి బాగున్నాయి. ఈ పురుక్కు గాని ఆకుముడత, పురుక్కు పురుక్కు అయితే బాగా పనిచేస్తున్నాయి. ఆకుముడత కూడా బాగుంది. దిగుబడి మంచిగా వస్తుంది సార్. ఇది తెచ్చినాక ఈ మందులు ఎక్కి డ్రిప్పులు ఎక్కించుడు కానీ లేకపోతే స్ప్రే చేసి స్ప్రే చేసుడు కానీ ఇవన్నీ చేస్తే నాకు దిగుబడి బాగా వస్తుంది, కాపు బాగా వస్తుంది. ఇదేంది ముడత, ఆకు ముడత ఇదంతా ఏంది నీట్ గా ఉన్నది, మంచి దిగుబడి వస్తుంది. ఎంతో ముందు వేరే ఉత్పత్తులు మస్తు వాడినా కొట్టి కొట్టి ఇసుకుపోయినా నాకు ఏది ఇంత దిగుబడి అనిపించలేదు, మంచిగా రాలేదు చేను. ఇది బాగున్నది సార్. ఇది కంపెనీ బాగుంది. ఈ మందులు మాత్రం బాగున్నాయి. అఖండ, జాగీర్దార్ చాలా పనిచేస్తున్నాయి సార్. ఇవి రైతు సోదరులు ఇది వాడొచ్చు, మంచిగా ఉంటది, బాగా బాగా పనిచేస్తున్నాయి. రేటు కూడా తక్కువ ఉన్నాయి. వేరే కంపెనీ రేట్లకు ఈ రేట్లకు తేడా ఉన్నది. ఏ డ్రిప్ ఎక్కిచ్చినా ఏ దానికైనా స్ప్రే మందులకైనా అన్ని దిగుబడి బాగా వస్తున్నాయి సార్. ఇవి బాగా ఉన్నాయి మందులు, మంచి పెద్ద పెద్దగా వస్తున్నాయి, బాగుంది. ఇది ఇంత ముందు చిన్న చిన్నగా వచ్చేది, ఇప్పుడు మంచి పెద్ద పెద్దగా వస్తున్నాయి. ఇంత పెద్దగా మందులు మంచి పనిచేస్తున్నాయి. ఇవి అఖండ బాగా పనిచేస్తుంది సార్. పురుకు దానికి ముడతకు చాలా మంచి పనిచేస్తున్నాయి సార్ ఈ మందులు. ఇంతకు ముందు నేను నలభై ఏళ్ళు అవుతుంది వ్యవసాయం చేయబట్టి, కానీ ఈ నలభై సంవత్సరాల నుంచి కూడా ఏ కంపెనీ కూడా వచ్చి ఇట్లా చూడలేదు. మేము షాప్ లో పోయి తెచ్చుకొని మందు కొట్టుకునే కానీ మాకైతే ఎవరు వచ్చి ఇట్లా చూడలేదు సార్. ఈ కంపెనీ వాళ్ళు అయితే, పుష్కల్ కంపెనీ వాళ్ళు అయితే మంచిగా వచ్చి చేనులోకి వచ్చి అన్ని రిజల్ట్ చెప్తారు, ఇది చేస్తారు, మంచిగా చేస్తారు. వారం రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి వచ్చి మా చేను చెక్ చేస్తారు. మాకు ఈ మందులు వాడమని ఇచ్చిర్రు. మందులు మంచి పని చేస్తున్నాయి సార్. ఇవి మంచి జరుగుతున్నాయి సార్. ఇది దిగుబడి బాగున్నది, చాలా ఆనందంగా ఉంది, బాగున్నది సార్. ఇది మాకు ప్రతి ఒక్క రైతు సోదరు కూడా ఇది వాడొచ్చు, ఉపయోగించుకోండి. కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు సార్.